నమస్కారం గురుగారు.
నమో నమః.
గురుగారు, ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది 26 నుంచి. అంటే వారాహి నవరాత్రులు కూడా, వీటిని గుప్త నవరాత్రులు అంటాం, మొదలు కాబోతున్నాయి. గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా చేసేవని చాలామంది అంటున్నారు. కొంతమంది మాత్రం లేదు, ఇంట్లో అందరూ అమ్మవారికి నవరాత్రి పూజలు చేయొచ్చు అని అంటున్నారు. అసలు నిజంగా వారాహి అమ్మవారిని అందరూ పూజించవచ్చా? నవరాత్రులు అందరూ చేయొచ్చా? ఇది కేవలం స్వామీజీలకు రహస్యంగా చేసే నవరాత్రులేనా? విషయం తెలియజేయండి సార్.
శాకంబరి నవరాత్రులు మరియు వారాహి నవరాత్రులు రెండు కూడా ఆషాఢ మాసంలో చేసే నవరాత్రులు.
నవరాత్రులు.
మీరన్న ప్రకారంగా స్వామీజీలు అని కాదు, భూప్రపంచం అందరూ కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకోవచ్చు.
ఓకే.
తల్లికి అందరం పిల్లలమే.
ఓకే.
కావున అందరం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ స్వామీజీలు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తాంత్రిక భాగంలో వెళ్ళేటప్పుడు ఎవరైతే చెడును ఊహించి చేస్తారో అటువంటి వాళ్ళు కొంచెం ఎక్కువగా చేస్తారు. వాళ్ళు ఎవరు రానియరు, బయట వాళ్ళని రానియరు.
ఓకే.
కారణం, వారికి విద్య తెలిసిపోతున్న యొక్క భావనతో. అది కాదు, మనకున్న విద్య 10 మందికి పంచినప్పుడే మన యొక్క విద్యకు అర్థం ఉంటుంది. 10 మంది బాగుకోరినప్పుడే మనకు విద్య ఉంటుంది. వారాహి అనే యొక్క అమ్మవారు అందరినీ కూడా రక్షించే అమ్మవారు. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద భేదాభిప్రాయం లేకుండా, ఇందులో స్త్రీ పురుషుల భేదం లేకుండా, శిశువులతో సహా ప్రతి ఒక్కరు కూడా అష్టవర్షే 8 సంవత్సరాలు వచ్చినంటే 8 సంవత్సరాల నుంచి చనిపోయే ఒక వ్యక్తి కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకోవచ్చును.
ఓకే.
ఈ నవరాత్రుల వల్ల 9 రాత్రులకు 9 రకాల సుఖ సౌఖ్యాలు ఉంటాయి మనకు.
చెప్పండి.
మన జాతకంలో ఏ విధంగా ఉంటాయో తనుస్థానము అంటే మనలో ఉండే చెడును తీసేది మొదటి రోజు.
ఓకే.
రెండో రోజు మన కుటుంబం పైన మన ధనం పైన ఇతరుల యొక్క కళ్ళు ఉంటే వాటిని తీసేది రెండో రోజు. మూడో రోజు అన్నదమ్ముల యొక్క ప్రేమ లేక యాత్రల యందు ఆటంకాలు పడి యాత్రల యందు తిండి లేకుండా జరిగే రోజులు కొన్ని వస్తాయి మనకు. మన దగ్గర కోటి రూపాయలు ఉంటాయి, యాత్ర చేస్తే భోజనం దొరకదు.
అవును.
మేము మొన్న పోయిన సంవత్సరం అస్సాం వెళ్ళాం. 3.5 రోజులు ట్రైన్లో పట్టింది. నాకు తెలియదు అన్ని రోజులు పడుతుంది.
అవును.
3.5 రోజులు ట్రైన్ పట్టింది, తిండి లేదు. ఏం చేస్తాం? బాత్రూంలో కూడా స్నానం చేసుకుంటూ వచ్చుడు, అవసరమైతే ఓ మామిడి పండు కొనుక్కొని తినుడు. ఎన్ని రోజులు మామిడి పండు తింటాం?
అంతే. అవును.
కాబట్టి ఈ యొక్క వారాహి నవరాత్రులు అటువంటి ప్రతి ఒక్కటి కూడా అందరూ కూడా చేసుకునే యొక్క నవరాత్రులు. ఇది రెండో రోజు.
ఓకే.
మూడో రోజు. నాలుగో రోజు కొందరికి తల్లి అనుగ్రహం ఉండదు.
అవును.
10 మంది పిల్లలుంటే ఆ 10 మందిలో ఇద్దరు పిల్లలపైన తల్లికి ఉండదు ప్రేమ. ఆ తల్లి ప్రేమ కూడా పొందే అవకాశం ఉంటుంది. కొందరు పిల్లలు ఉంటారు, సంతానం. అందరి సంతానానికి తండ్రి నచ్చాలని లేదు,
అవునండి.
తండ్రి కూడా అందరి సంతానం మెచ్చాలని లేదు. కానీ తండ్రి ఏ సంతానాన్ని మెచ్చడు. తండ్రి కొడుకును మెచ్చిండు అంటే వాని జీవితాన్ని నాశనం చేసినట్టే తండ్రి.
ఓకే.
కారణం, తన కొడుకు ఎంత ప్రయోజకుడైతే అంతది.
అంత సంతోషించాలి.
కానీ ప్రయోజకుడి నుంచి బయట చెప్పుకుండ్రు, కొడుకు ముందు మాట చెప్పడు, ఇంకా నువ్వేం చేస్తున్నావు, ఇంకా లేదా ఇంకా మంచిగా ఎట్లా అని చెప్తుంటారు.
అవును.
అట్లా తండ్రి పొగిడినాకో వాని కుటుంబాన్ని నాశనం చేస్తాడు తండ్రి. ఆరవది, మనకుండే ఆరోగ్య సమస్యలను తీసేది వారాహి.
హుహు.
ఏడవది, అన్యోన్య సుఖ దాంపత్యాన్ని ఇచ్చేది, ఆయుష్లో లోపాలను తీసేది. రెండోది, అమ్మవారికి 9 రాత్రులు, అయ్యవారికి 9 పగళ్ళు.
అమ్మవారు. అవును.
అందరూ కూడా వినాయక నవరాత్రులు అంటారు. వినాయక నవాన్నికోత్సవములు, వినాయకుడికి 9 పగళ్ళు.
హ్మ్.
అదేవిధంగా మీరు బ్రహ్మోత్సవాలు చేస్తారు వెంకటస్వామికి, 9 పగళ్ళు చేస్తారు, 9 రాత్రులు చేయరు.
అవును. చేయరు.
దేవతా విషయంలో, దేవుడి విషయంలో 9 పగళ్ళు, దేవతా విషయంలో 9 రాత్రులు, మానవుడి విషయంలో 10 రాత్రులు.
హుహు.
మనిషి పుట్టినా చనిపోయినా 10 రాత్రులు, పురుడు కానీ అశౌచం కానీ 10 రాత్రులు.
అవును.
ఈ విధంగా విభజించింది. కానీ కొందరు 3 రోజులు చేస్తారు, కొందరు 5 చేస్తారు, కొందరు 9 చేస్తారు. ఎప్పుడు ఏమంటే ఖైరతాబాద్ వినాయకుడు ఆరంభమైండో అప్పుడు వినాయకుడికి రోజులు లేకుండా అయిపోయింది.
అవును. <laughs> అంటే ఆయన ఆయన చేస్తారు కాబట్టి.
అంటే అంత ఖర్చు పెట్టి వాళ్ళు చేసి ఆ ఖర్చు అంతా వాళ్ళు సంపాదించారు కదా. అంటే ఇప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టిన అమౌంట్ వాళ్ళు రావాలి కదా, కాబట్టి 11, 15, 21 వాళ్ళు పెంచుకుంటున్నారు.
అవును. అవును. అవును.
కానీ అక్కడ సంకల్పాలు మారుతాయి. అప్పుడు నవరాత్రులు రాదు, నవానికోత్సవాలు రావు. విఘ్నేశ్వర పూజ అని చెప్పు తప్ప నవానికోత్సవం అని చెప్పలేము.
అవును.
కానీ అమ్మవారిది నవరాత్రోత్సవ. మళ్ళీ ఇంట్లో కూడా 9 రాత్రులు ఉంది, పంచదశి ఉంది, షోడశి ఉంది.
ఓకే.
9 రాత్రులు నవరాత్రులు ఉన్నది, 15 రాత్రులు ఉన్నది, 16 రాత్రులు ఉన్నది అమ్మవారికి. కావున వారాహి నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇందులో శాకంబరి కూడా వస్తుంది. అంటే ఒకరోజు కూరగాయలతోనే అమ్మవారికి అలంకరణ.
హ్మ్.
ఆ కూరగాయల అలంకరణ చేసింది మళ్ళీ అన్నదానంగా ఉపయోగపడాలి, అది మనం వాడుకోకూడదు,
ఓకే. అది చేసి అమ్మవారికి అలంకరించిన వాటిని
అమ్మవారికే ఉపయోగించాలి, అన్నదానం చేయాలి.
హ్మ్.
చేసినప్పుడు ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మన పైన ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మ పిల్లలమే, తప్పకుండా అందరు చేయవలసిందే వారాహి నవరాత్రులు. ఒకరికి సంబంధం లేదు. ఓన్లీ తాంత్రిక విద్యలో ఉన్న వాళ్ళు మటుకు మళ్ళీ రానివ్వరు.
ఓకే. అంటే మామూలుగా అమ్మవారు మోస్ట్ పవర్‌ఫుల్ కాబట్టి మనం ఏమన్నా తప్పిదాలు చేస్తే, చేసిన ఫలితం కంటే ఎక్కువ ఉల్టా అవుతది అంటారు. నిజంగా అమ్మవారు
అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం దాసోహమిత్వాం దేవాం క్షమయాసు పరమేశ్వరి అని చెప్పి చెప్తున్నాం. తల్లి, మేము తెలిసి తెలియక మేము తప్పులు చేస్తే మనం క్షమించండి అనేది. రెండోది ఏంది, భూదేవత ఉంది, గొప్ప దేవత.
హ్మ్.
మనం ఇంటి నిర్మాణం చేసుకుంటే భూమిని తవ్వాలి.
అవును.
అందుకే భూమి పూజ చేసేటప్పుడు భూ కనన దేవత అంటే భూమిని గడ్డపాతం తవ్వుతాం కాబట్టి దాన్ని మమ్మల్ని క్షమించి తల్లి, మా అవసరార్థం నిర్మాణం చేసుకుంటాను.
తవ్వుతున్నాం కదా! హ్మ్.
మరి ఆమె కోపం వస్తే ఒక నిమిషంలో విచ్ఛిన్నం అయిపోతుంది.
అసలు ఎవరో ఉండం అసలు.
కాబట్టి ఏ దేవత కూడా భక్తులను శిక్షించే యొక్క అభ్యాసం దేవతలకు ఉండదు.
అలా శిక్షిస్తే మనం అమ్మ అమ్మ అందరికీ అమ్మలానే ఉంటా.
అమ్మే కాబట్టి ఆమె ఏమంటది, మనకు ఒక గుర్తు చేస్తుంది, బిడ్డ నువ్వు ఈ పని తప్పు చేసినావు, దాన్ని మళ్ళీ సవరించుకో.
హ్మ్.
ఏ రూపకంలో వస్తుంది? స్వప్న రూపకంలో వస్తుంది.
ఓకే.
ఆ స్వప్నాన్ని నువ్వు చేయలేవు, నీకు తెలియదు ఆ విషయం. ఎందుకంటే స్వప్నం అనేది ఏ విధంగా వస్తుందో అర్థం కాదు. దానికేంది, స్వప్నఫల హనుమాన్ దీక్ష ఉన్న వాళ్ళు మీ స్వప్నాన్ని పూర్తి విశదీకరించి చెప్పగలరు.
హుహు.
స్వప్నఫల హనుమాన్ అనే యొక్క మంత్రం ఉంటుంది. దూరదృష్టి సమాగత నాగత వర్తమాన వర్తిష్యమాన స్వప్నం ఫలం దేహిమే కురుకురు స్వాహ అని మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఎవరైతే జపం చేసి ఉంటారో ఆ జప సాధన వల్ల అతనికి స్వప్నఫల వృత్తాంతాన్ని తెలిపే అవకాశం ఉంటుంది. మనకు వచ్చిన స్వప్నాన్ని ఆ తెలిసిన బ్రాహ్మణుడు చెప్పుకుంటే ఆ బ్రాహ్మణుడు మనకు విషయం చెప్తాడు, దాన్ని బట్టి నివారణ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. కానీ ఆమె దండించదు ఏ తల్లి కూడా ఎన్ని తప్ప.
ఓకే.
అందుకే మీకు బ్రాహ్మణుడు, ప్రతి బ్రాహ్మణుడు కూడా ఏ పూజ చేసినా కానీ తప్పకుండా మీతో చెంపలేపిస్తాడు, మంత్రం చెప్పిస్తాడు, రెండు బెంగిలు తీపిస్తాడు అవసరం అయితే.
అవును. మోసం చెప్పేసి. అవును.
అక్కడికైనా తృప్తి పడుతుంది. ఇంకోటి
ఓకే. ఫైన్. అంటే అలాగే రాజశ్యామల చేసేవారు పాటించాల్సిన నియమాలేంటి?
బ్రహ్మచర్యము, ఏకభుక్తము, అది శారీరక ప్రకృతిని బట్టి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక 80 సంవత్సరాల వృద్ధున్నాడు, అతనికి కూడా అమ్మవారు చేయాలని ఉంటుంది, కానీ అతను తినలేకుండా ఉండలేడు.
హ్మ్. అవును.
ఆయన ఆరోగ్యానికి ఏదైతే సరిపోతుందో ఆ పదార్థాన్ని స్వీకరిస్తే అయిపోతుంది. పూర్వంలో బ్రాహ్మణులు అనుకోండి, మహామహులు హవిషాన్నము అంటే నేతిలో బియ్యాన్ని వేయించి వంట చేసుకుని తింటే ఏ దోషం ఉండదు, అన్నం తిన దోషం కాదు.
ఓకే. హుహు. నేతిలో వేయిస్తుంటే.
వేయిస్తే తమిళనాడు ప్రాంతంలో గంజి తాగుతారు,
అవును.
తప్పకుండా గంజి తాగి వాళ్ళు పనిచేస్తారు. ఇట్లా ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వారు తీసుకొని అమ్మవారు చేసుకోవచ్చు. ఫస్ట్ భూశయనము, బ్రహ్మచర్యము,
హ్మ్. ఏకభుక్తం.
ఏకభుక్తము, ఇవి ఇంపార్టెంట్ పాటించాల్సింది.
ఓకే. అంటే ఇంకొక ఏంటంటే అమ్మవారికి 9 రోజులు ఈ రంగు చీర కట్టాలి అలాంటి ఏమైనా నియమాలుంటాయా?
రెండోది ముఖ్యంగా అమ్మవారికి ఆకుపచ్చ ఎరుపు అంటే బహుప్రీతి,
అంతే. అంతేగాని ఆ!
బహుప్రీతి. ఇదే కట్ట ఓన్లీ కాలరాత్రి నాడు చేసేపటికి తప్పకుండా నల్ల చీరే కట్టాలి.
హ్మ్.
దాని పేరే కాలరాత్రి కాబట్టి నల్ల చీర కట్టాలి.
ఓకే.
కానీ ఈ చీరే కట్టాలనే కట్లు ఏమీ లేదు.
నియమం ఏం లేదు. ఓకే.
మానవుడికి అవసరం.
ఓకే.
మానవుడికి ఏం అవసరం? నేను నాకు తెలిసినప్పటి నుంచి నేను పాటిస్తాను. సోమవారం నాడు తప్పకుండా తెలుపు ధరిస్తాను, మంగళవారం తప్పకుండా ఎరుపు ధరిస్తాను, బుధవారం నాడు ఆకుపచ్చ కానీ తెలుపు కానీ నీలం కానీ ధరిస్తాను, గురువారం నాడు బిస్కెట్ రంగు, ఎల్లో కలరు, బంగారు రంగు ధరిస్తాను, శుక్రవారం సేమ్ వైట్ అది, శనివారం నాడు సేమ్ బ్లూ,
హ్మ్. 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 బ్లాక్.
బ్లాక్ ధరిస్తాను, blue maximum blue, blue white ఆకుపచ్చ ఇవి తప్పకుండా ధరిస్తాను.
అసలు blue. Okay.
ఆదివారం ఎరుపు.
ఓకే.
ఇవేంది కలర్ అస్ట్రాలజీ అంటారు.
అవునండి.
కలర్ అస్ట్రాలజీ అంటే వీటి వల్ల కూడా మనకు ఇంత నెగిటివ్ బై పాజిటివ్ ఎనర్జీ మనకు తాకుతుంది.
పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ వస్తది. చేసే పనిలో విజయం వస్తుందంటారు.
అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం ధరించాలి బట్టలు తప్ప అమ్మవారికి కాదు ధరించాల్సింది.
అంతే. ఓకే.
ఎందుకంటే ఆమె అమ్మవారు, ఆమెకు ధరించే శక్తి మనకు లేదు.
అవును. <chuckles> అసలు.
మనము ఆమె ఇచ్చిందే ఆమెకు మనం పెడుతున్నాం, మనకు మనం సంపాదించి ఏం పెట్టలేదు, ఆమె ఇచ్చిందే మనం ఆమె పెడుతున్నాం. అందరూ కూడా మనం కోసి కోసి మనం పెడతాను, అది కాదు.
కుడి చేత చేసే దానం అనేది ఎడమ చేతి తెలియకూడదట.
తెలియకుండా
అదేవిధంగా గుప్త నవరాత్రులు అన్నారు. 100 మంది చేయండి, నేను చేస్తాను చెప్పుకోకండి. గుప్తం అంటే ఏంది? మేము చేసింది పక్కోడు చెప్పకుండా ఉన్నాం అంతే.
మీరు చేసి చెప్పకూడదు. అదొకటి ఉంటే సరిపోతుంది. ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు.
గుప్తం అనేది మీ ఇంట్లో చేసుకోవచ్చు, ఆలయంలో వెళ్ళి చేసుకోవచ్చు. మీకు చేసే ఓపిక లేనప్పుడు ఆ ఆలయంలో అయితే సహాయం చేయండి. ఇంత సంకల్పం చెప్తాను మీ పేరిట బ్రాహ్మడు చేస్తాడు. కానీ నేను అయ్యగారికి ఇచ్చిన నా పేరిట చేయించుకున్నా అని చెప్పినా అనుకో, నీ వల్ల ఫలితం పోతుంది.
చేసిన పుణ్యం. Okay, fine sir. అలాగే చివరిగా ఇంకోటి ఏంటంటే అమ్మవారికి ప్రత్యేకించి ఈ నైవేద్యం అంటూ పెట్టాలి అని ఏమైనా ఉందా?
అమ్మవారికి పాయసీ గుడమానసి, పాయసీ గుడమానసి, అమ్మవారికి ముఖ్యంగా బెల్లంతో చేసిన పాయసాన్నం ఇష్టం. అదేవిధంగా చిత్రాన్నం అంటే పులిహోర. చిత్రాన్నం అంటే కొందరు నిమ్మకాయ వేస్తారు, అది కాదు, చింతపండుతో చేసిన పులిహోర ఇంపార్టెంట్.
చింతపండు చేసి.
కారణం ఏందయ్యా అంటే మీరు పాయసం చేస్తే పాలు, అన్నము, బెల్లము మూడే కలుస్తున్నాయి.
అవును.
ఒకటి చంద్రుడు, ఒకటి శుక్రుడు, ఒకటి శని. ఇదే పులిహోరల నూనె వాడుతున్నాం శని, జీలకర్ర వాడుతున్నాం కుజుడు, ఆవాలు వాడుతున్నాం శని, మినపప్పు వాడుతున్నాం రాహు, శనగపప్పు వాడుతున్నాం గురువు, పసుపు వాడుతున్నాం గురువు, బియ్యం వాడుతున్నాం చంద్రుడు, ఎండుమిర్చి వాడుతున్నాం కుజుడు. ఇన్ని రకాల పదార్థాలు కలిపితే చిత్రాన్నం అవుతుంది.
ఓకే. దాదాపుగా 9 గ్రహాలు కలుస్తాయి.
దానివల్ల 9 గ్రహాలు కలుస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ గ్రహాల యొక్క పరివర్తనా యోగాన్ని అమ్మవారు మనకు.
నైస్ సార్, చాలా మంచి విశ్లేషణ. నిజంగా వారాహి నవరాత్రులు అమ్మవారు చేయాలని చేయకూడదని ఎంతోమందికి ఉన్న అనుమానాల్ని పటాపంచలు చేశారు. ధన్యవాదాలు సార్.
ఆయుష్మాన్ భవ, ఆరోగ్య ప్రాప్తిస్తుంది.